Breaking news చూస్తున్నాం. దేశంలో సార్వత్రిక ఎన్నికల సమరం నేటి నుంచి ప్రారంభం కానుంది. తొలి విడతలో భాగంగా ఇవాళ 22 రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లోని 102 పార్లమెంటు నియోజకవర్గాలకు నోటిఫికేషన్ రానుంది. ఈ నెల 27 వరకు నామినేషన్ల స్వీకరణ జరగనుంది. దేశంలో సార్వత్రిక ఎన్నికల సమరం నేటి నుంచి ప్రారంభం కానుంది. తొలి విడతలో భాగంగా ఇవాళ 22 రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లోని 102 పార్లమెంటు నియోజకవర్గాలకు నోటిఫికేషన్ రానుంది. ఈ నెల 27 వరకు నామినేషన్ల స్వీకరణ జరగనుంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఇక నేడు ఎన్నికల తొలి నోటిఫికేషన్ విడుదలవుతున్న నేపథ్యంలో పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you Shalini. దేశంలోని సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి నగారం మోగిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే మొదటి దఫా నోటిఫికేషన్ ఈరోజు ఎన్నికల కమిషన్ విడుదల చేసిందని చెప్పొచ్చు. తొలి విడతలో భాగంగా 22 రాష్ట్రాలకు, అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాల్లోని మొత్తం 102 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించిన పోలింగ్ కు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. అయితే ఈ నెల అంటే నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నెల 27 వరకు ఈ నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పొచ్చు. 28న ఈ నామినేషన్లకు సంబంధించిన దానికి సంబంధించిన పరిశీలన ఉంటుంది. అయితే 30వ తారీఖు వరకు ఏదైతే ఉపసంహరణకు తుది గడువు ఉంటుందని చెప్పొచ్చు. అంటే మొత్తంగా దీనికి సంబంధించిన ఈ ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ ఏప్రిల్ 19 పోలింగ్ జరుగుతుంది. అదేవిధంగా మొత్తం అంటే అత్యధికంగా ఈ ఏదైతే 102 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి కేవలం తమిళనాడులోనే 39 పార్లమెంటు స్థానాలకు ఎన్నికలకు జరుగుతాయని చెప్పొచ్చు మొదటి దఫా. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేసింది చెప్పొచ్చు. అంటే మొదటి దఫాలో ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లేదు. అయితే రెండో దశ నోటిఫికేషన్ సంబంధించి తెలంగాణలో అయితే ఆంధ్రప్రదేశ్ లో సంబంధించిన ఎన్నికలకి ఏప్రిల్ 18న నోటిఫికేషన్ విడుదలవుతుంది. మే 13న ఎన్నికలు జరుగుతాయి. అంటే మొత్తంగా 22 రాష్ట్రాలకు సంబంధించిన పార్లమెంటు నియోజకవర్గాలు, అదేవిధంగా కేంద్ర పాలిత ప్రాంతాలకు సంబంధించిన ప్రాంతాల పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి ఈ ఎన్నికలు జరుగుతాయని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఈ నోటిఫికేషన్ ఈ రోజు విడుదలైందని చెప్పొచ్చు. శాలిని.
Srinivas, అలాగే ఎన్నికల నోటిఫికేషన్ నామినేషన్ల ప్రక్రియ స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో అభ్యర్థులు తీసుకోవాల్సిన సూచనలు ఏమైనా చెప్పారు అధికారులు?
ఇప్పటికే ఎన్నికల నోటిఫికేషన్ కొన్ని కఠినమైన నిబంధనలు కూడా అమల్లోకి తీసుకొచ్చిందని చెప్పొచ్చు. ఎక్కడ ఏదైతే ప్రచారాలు, అదేవిధంగా అంగుల ఆర్భాటాలు ఎలాంటి చేయొద్దు. అదేవిధంగా అంటే ఏదైతే మొన్న విడుదల చేసిన ఏదైతే దీనికి సంబంధించి షెడ్యూల్ కి సంబంధించి ఆ రోజు నుండే ఏదైతే షెడ్యూల్ నియమావళి అమల్లో ఉంటుంది. ఖచ్చితంగా ఎన్నికల కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంటున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఆ నియోజకవర్గాల్లో ఏదైతే అంగుల ఆర్భాటం లేకుండా ప్రచారాలు నిర్వహించే క్రమంలో జాగ్రత్త వహించాలి. ఖచ్చితంగా అంటే ప్రధానంగా ఇటు రాజకీయానికి సంబంధించి అదేవిధంగా ఆర్థికంగా రాజకీయంగా ఏమంటారు కదా నిరోధించడానికి ఖచ్చితంగా ఈ ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలకు పెట్టిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే కూడా ఏదైతే ఈ ప్రోటోకాల్ విషయంలో కూడా ఖచ్చితంగా ప్రోటోకాల్ ఏదైతే ఇప్పుడు మంత్రులు కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రులు కూడా ప్రోటోకాల్ విషయంలో ఉండదు అని కూడా నిబంధనలు తీసుకొచ్చింది. ఆ మొత్తం ఈసారి అయితే అన్ని అంటే కంట్రోల్ చేయడానికి election commission అయితే సీరియస్ గా దృష్టి పెట్టిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఆ రాష్ట్రాలకు సంబంధించిన ఆ ఎన్నికల కమిషన్లకు కూడా ఆదేశాలు జారీ చేసింది. ఏదైతే అక్కడ అంటే ప్రాంతాల్లో 144 సెక్షన్ విధించడానికి కూడా నియమం పెట్టిన నేపథ్యంలో ఖచ్చితంగా దీనికి సంబంధించి అయితే కఠిన నియమ నిబంధనలు ఈసారి ఈ ఎన్నికల్లో election commission తీసుకుంటుందని చెప్పొచ్చు. Shalini.
Thank you Srinivas.